మరి ఇప్పుడు మన ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారండి మన ఇన్స్పెక్టర్.
Thank you Ramya. Okay, thank you Ramya. So ఇప్పుడు వాస్తవంగా కానుకను అందించాలనుకున్నాం. సో మా టీం దయచేసి అట్టుంటది మా నెపావులతోటి తగ్గేదే లే. ఓకే, ఆడవాళ్ళకి ఫోటోలు అంటే పిచ్చప్ప.
తల్లిదండ్రులు ప్రపంచంలో బాగా బతుకుతారు. ఒక్క కొడుకు చాలు, ముజీర్ లాంటి ఒక్క కొడుకు చాలు ప్రతి తల్లిదండ్రులకి ప్రపంచంలో. ఇలాంటి కొడుకు ఉంటే ఒక్కడు చాలు. తల్లిదండ్రులకి ఇలాంటి కొడుకు ఉంటే ఒకటి చాలు. అమ్మా, ముజీర్ గారికి వాయిస్ ఎక్కడి నుంచి వచ్చిందా అనుకున్నాం.
ముజీర్ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా వాళ్ళ అమ్మగారిని సత్కరించుకున్నారు. మీరు ఎంతమంది రోజు మీ మదర్కి దండం పెట్టుకొని వస్తారు? హాస్టల్ లేనప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు? మా ఎమ్మెల్యే గారు ఎప్పుడూ ఒకటి చెప్తుంటారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మీకు కనిపించని దైవం కన్నా కనిపించే దైవం ఎవరు? మీ తల్లిదండ్రులే కదా. సో తప్పకుండా మళ్ళీ ఈరోజు అంటే జరిగిపోయిన కాలం ఎప్పుడు తిరిగి రాదు కదా. తప్పకుండా ఎక్కడికి వెళ్ళినా ఏ మంచి కార్యం స్టార్ట్ చేసినా మీ తల్లిదండ్రులు ఫస్ట్ నమస్కారం పెట్టి బయటికి వెళ్ళమని చెప్తారు. ఖచ్చితంగా దాన్ని కొంతవరకన్నా మీలో కొంతమంది అన్నా ఫాలో అయితే we all feel very happy. ఎందుకంటే రేపు కూడా మీ అందరు కూడా కాబోయే మదర్స్ కదా. ఈ రోజు మీ తల్లిదండ్రులకు మీరు ఏమి ఇస్తారో రేపు మీ పిల్లలు మీకు అదే ఇస్తారు.
Thank you madam, thank you so much. Okay.
మరి రోజు అమ్మ
అసలు ఏం పట్టించుకోవట్లేదు అనుకున్నాను అండి. పత్రికా విలేకరులకి, social media and electronic media వాళ్ళందరికీ కూడా పిలువగానే ఇచ్చినందుకు నా శిరస్సు వంచి మా మహిళా లోకం తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you so much. అలానే ఉంటుంది, అది నమ్ముతాను నేను. ఎందుకంటే నేను ఏ కార్యక్రమం చేపట్టినా, రాజకీయం దగ్గర నుంచి, వ్యాపారం దగ్గర నుంచి, ఎక్కడైనా షార్ట్ పీరియడ్లో ఈవెంట్ పెడితే ఆ ఈవెంట్ ప్లానర్ అసోసియేషన్ అధ్యక్షుడైనా అన్న నా తల్లిదండ్రుల ఆశీస్సులే. ఈ రోజు నేను ఎక్కడికి వెళ్ళినా ధనం కన్నా నా తల్లిదండ్రుల ఆశీస్సులే మిన్న అనే విధంగా వెళ్తున్నాను కాబట్టి ఈ రోజు నేను సక్సెస్ఫుల్ రేట్లో ఉన్నాను. మేడం తెలుసు, 2012 నుంచి మేము ఫస్ట్ కార్యక్రమం 2012లో తెలుగు వనిత అనే కార్యక్రమం ఇందిరాభవన్లో 2000 మంది స్టూడెంట్స్ చేసాము మేము. సో ఆ రోజు నుంచి కూడా మా గురువర్యులు శ్రీ ఆనం వివేకానంద రెడ్డి గారు నేర్పించినటువంటి దావలోనే, ఆయన ఆశనే సాధనలోనే ఈ రోజుని కూడా నడుస్తున్నాం మేమందరం కూడా. ఎందుకంటే ఆయన నేర్పించింది జనంని గెలిస్తే ధనం ఎప్పటికైనా వస్తుంది అనే పదం ఈ రోజు కూడా గట్టిగా నమ్ముతున్నాను నేను. కాబట్టి మహిళా దినోత్సవం రోజు మా అమ్మని సన్మానించుకోవడం నిజంగా మీ అందరి మధ్యలో నేను పూర్వజన్మ సుకృతంగా నేను కోరుకుంటున్నా. సో ఈ కార్యక్రమంలో నన్ను మీరందరూ కూడా గట్టిగా అభిమానించినందుకు ముఖ్యంగా నా నెపా టీం తరపు నుంచి పిలవంగానే విచ్చేసినటువంటి ప్రతి మహిళా లోకం సంబంధించినటువంటి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్కరు కూడా ఒక powerful doctors, lawyers, anchor, actors, political అందరినీ కూడా ఎందుకు పిలిచాను అంటే మీలో మేము చదువుకోవాలి అనే ఆలోచన కొంతమంది, చదువు లేకపోతే బతకలేదామా అంటే మా భానుశ్రీ మేడం లాంటి వాళ్ళని తీసుకుంటే పొలిటికల్లో కూడా బతకగలుగుతాం అనే ఒక ఆలోచన. అదేవిధంగా ఇప్పుడు దాకా డ్యాన్స్ చేస్తున్నారు, ఆ డ్యాన్సర్లు కూడా యాంకర్లు కూడా బతకగలుగుతారని యాక్టర్ని యాంకర్లు అందరినీ కూడా మీకు పరిచయం చేస్తుంది. ఎందుకంటే మనిషి ఫస్ట్ మనసు బలంగా ఉంటే ఏదైనా సాధించగలుగుతాడు. జో డర్ గయా సమజో లైఫ్ మే వో మర్ గయా. కాబట్టి మనం ఇంకా కార్యక్రమాలు నెల్లూరు ఈవెంట్ ప్లానర్ తరపు నుంచి తొందరలోనే మేడం మీ చేతుల మీదుగానే మెహందీ ఈవెంట్ కూడా స్టార్ట్ చేస్తున్నాను నేను ఈ నెల 28వ ఎంజీ మాల్లో. ఆ పోస్టర్ని కూడా భానుశ్రీ మేడం చేతుల మీదుగా చేస్తున్నాను. కిందే నా రాజకీయం నుంచి కూడా నేను 16 సంవత్సరాల నుంచి మా బాస్ మా మేడం అడుగు జాడల్లోనే నడుస్తున్నాను, నడుస్తాను కూడా నేను. వాళ్ళు ఎక్కడుంటే వాళ్ళ వెనకాల మాత్రం మేము ఉంటామని చెప్పేసి, అదేవిధంగా మాకు ఈ కార్యక్రమం పెట్టుకుంటున్నాం అనగానే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు, వాస్తవంగా చెప్తున్నా, మా బాస్ తర్వాత మేడం ఈరోజు నెల్లూరులో చెప్పుకోగల ద సత్తా అయిన లీడర్స్ని వాళ్ళని కూడా గుర్తుకో చేసుకోవాల్సిన అవసరం రూరల్లో ఎంతైనా ఉందని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినందుకు ఆ ఇద్దరు అన్నదమ్ముల్ని కూడా మేము కృతజ్ఞత తెలుపుకుంటూ, సో ఈ కార్యక్రమంలో నెక్స్ట్ ఇన్ని రోజుల నుంచి సారు కొన్ని ప్రోగ్రామ్ని